ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ప్రచార హోరు మొదలు కాబోతోంది. మొత్తం నలుగురు కూడా రోడ్డు మీదకి రాబోతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక పక్క, చంద్రబాబు నాయుడు గారు మరో పక్క, పవన్ కళ్యాణ్ గారు, ఇప్పుడు తాజాగా షర్మిల గారు కూడా. బస్సు యాత్రను ఒకళ్ళు అంటున్నారు. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రచార యాత్ర 27వ తేదీ నుంచి ఉత్తరాంధ్ర నుంచి ప్రారంభించబోతున్నారంటే అఫీషియల్గా వైవి సుబ్బారెడ్డి గారు ఒక ప్రకటన కూడా చేశారు. మరోపక్క మల్టీ స్టారర్ చూపించబోతున్నాము, చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు కలిసి ఉమ్మడి యాత్రలకు కూడా సిద్ధం కాబోతున్నారు. ఈ యాత్రల పర్వం ఎవరికి కలిసి వస్తుంది? ఇది అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, మొదటగా అధికార పక్షం గురించి చూసుకుంటే ఆల్రెడీ ప్రకటించారు 27వ తేదీ నుంచి ఉత్తరాంధ్ర నుంచి. ఉత్తరాంధ్ర నుంచి స్టార్ట్ చేయడానికి ఒకటి కారణం ఏంటంటే అక్కడ కొంచెం పార్టీ బలహీనంగా ఉంది, అందుకే అక్కడి నుంచి ఆయన ప్రారంభించబోతున్నారు అనేది. ఉత్తరాంధ్రలో ఇన్ని రోజుల పాటు ఈ 4 ఏళ్ల పరిపాలనలో అక్కడ బలపడిందా బలహీనపడిందా అంటే కారకులు లోకల్ నాయకులా లేదంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన, రెండింటిని మనం ఎంతవరకు బేరీ చేయొచ్చు?
నాకు తెలిసి బలహీనం బలపడటం అన్న ప్రాతిపదికన జరుగుతుందని నేను అనుకోవట్లేదు. అక్కడ పాయింట్ ఏంటంటే తమ టార్గెట్ ఏంటి అన్నటువంటి విశాఖ నుండి తమ పరిపాలన అన్నారు. దాన్ని మరొకసారి జనంలోకి తీసుకువెళ్ళే ఉద్దేశం అయి ఉండాలి.
అంతేనా?
ఎందుకంటే ఆంధ్రాలో ఒక చర్చ జరగాలి. అమరావతి అంటే ఓ 4 లక్షల కోట్లు 10 లక్షల కోట్లు ఖర్చు పెట్టి ఒక నగరాన్ని తయారు చేస్తే అది గుంటూరు లాగానో బెజవాడ లాగానో మారితే అప్పుడు గుంటూరు బెజవాడ రెండు సంకనాకిపోతే అప్పుడు అమరావతి ఒక ఊరుగా తయారైతే అప్పుడు ఆ ఊరి ఆధారంగా నిదానంగా ఎదిగి ఒక 30 ఏళ్లకో 40 ఏళ్లకో ప్రారంభ దశ దాటితే గుంటూరు స్టేజ్కి వస్తే ఆ తర్వాత ఒక 70 ఏళ్లకో 80 ఏళ్లకో వైజాగ్ స్థితికి వస్తే 100 ఏళ్లకో 150 ఏళ్లకో హైదరాబాద్ స్థితికి వస్తుంది. ఇది జనాలకి తెలుసు.
అవును
కానీ రైతుల పేరుతో అమరావతి అన్నటువంటి పాయింట్ చుట్టూతానే కథ మళ్ళీ తెలుగుదేశం తిప్పాలనుకుంటుంది. ఎందుకంటే ఈ 5 ఏళ్ల నుండి రాజధానిని రానీయకుండా విశాఖకు పోనీయకుండా చేసింది తెలుగుదేశం. ఎందుకు?
అవును
తాము పుట్టించినటువంటి అమరావతి నుంచి అవతలకి పోతే ఇక్కడ ఉన్నటువంటి ప్రయోజనాలు దెబ్బతింటాయి.
అవును
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి వదిలేసింది ఎందుకు? కాడి వదిలేసింది. ఇప్పుడు ఇంతవరకు అక్కడ వాళ్ళకి భూమే ఇవ్వాల, ప్లాటే.
అవును
ఆ ప్లాట్లు ఇవ్వడానికే 25-30 వేల కోట్లు అవుతాయి. ఉట్టి ప్లాట్లు డివైడ్ చేసి వాళ్ళకి ఇస్తామన్నదేంటి? విత్ ఎమ్యూనిటీస్ అన్నీ కట్టి చేసి ఇవ్వాలంటేనే 25-30 వేల కోట్లు అవుతుంది.
అవును
ప్లస్ అదేది ఉట్టి వాళ్ళకి ప్లాట్ ఇవ్వడానికి మొత్తం డెవలప్మెంట్ ఆస్పెక్ట్ చూసుకుంటే మినిమం 1 లక్ష కోట్లు పెట్టుకుంటే నార్మల్గా ఒక ఊరు కిందన కనబడుతుంది. ఒక ఊరు కింద కనబడడానికి 1 లక్ష కోట్లు ఖర్చు అవుతుంది. 1,00,000 కోట్లు అంటే రాష్ట్రంలో అసలు ఇంకే పథకం చేయడం మానేయాలి.
అంతే. అవును.
ఇప్పుడు ఏడాదికి 45,000 కోట్లు సంక్షేమం ఉంది. అది ఆపేసేసి ఓ 3 ఏళ్ల పాటు డబ్బులేమి ఇవ్వకుండా పెడితే అక్కడ ఒక చిన్న ఊరు తయారవుతుంది. పంచాయతీకి ఎక్కువ మున్సిపాలిటీకి తక్కువ అన్నటువంటి ఊరు తయారవుతుంది 29 గ్రామాలు.
అవును.
కాబట్టి ఇతను కాడు వదిలేశాడు.
ప్లస్ అక్కడ ఇప్పుడు ఆ లీగల్ లిటిగేషన్స్ 1.25 లక్ష ఉన్నాయి.
హ్మ్.
ఎవరొచ్చినా అది పరిష్కరించడం గుండెల మీద కుంపటే.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళ భూమి వాళ్ళకి ఇవ్వడంలోనూ వివాదాలు ఉన్నాయి, ఎస్ఐన్ భూముల మీద వివాదాలు ఉన్నాయి.
హ్మ్.
అవన్నీ పరిష్కరించాలంటే అది దశాబ్దాలు పట్టుద్ది.
హ్మ్.
ఎందుకంటే ఇవన్నీ సివిల్ మ్యాటర్స్.
హ్మ్.
సివిల్ మ్యాటర్స్ అంటే తరతరాలు కొట్టేసుకోవాలి. అంత దరిద్రాన్ని సృష్టించారు.
27వ తేదీ నుంచి ప్రచారంలో దిగబోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే బయట చెప్తుంది మనకు అంతున్న సమాచారం. 25 లోపు మొత్తం లిస్టులన్నీ క్లోజ్ చేసేస్తారు, అభ్యర్థులను ప్రకటించేస్తారు. తర్వాత ఆ నెక్స్ట్ వెంటనే ప్రారంభిస్తే వాళ్ళ నుంచి వచ్చే నిరసనలు కానీ వ్యతిరేకతలు కానీ, అంటే ఉత్తరాంధ్రలో కూడా తట్టుకోవడం, లేదంటే ముందుగా ఒక ప్రిపరేషన్తోనే జగన్మోహన్ రెడ్డి గారు అక్కడి నుంచి ప్రారంభిస్తున్నారు అనుకోవచ్చు.
నేను అనుకోవడం అయితే విశాఖ రాజధాని పాలన ఆధారం బేస్ చేసుకునినే అతని కార్యక్రమం అక్కడి నుంచి పెడుతున్నాడు. అంటే రాష్ట్రంలో బాగా వెనుకబడినటువంటి ప్రాంతాలు ఉత్తరాంధ్ర, రాయలసీమ.
హ్మ్. అవును. అవును.
రాయలసీమలో నేతలు ధనవంతులు, ప్రజలు పేదవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఉత్తరాంధ్రలో ఇద్దరూ పేదలే.
హ్మ్.
అక్కడ నాయకుల్లో పెద్దగా సంపాదించే వాళ్ళు అయితే గీతే విశాఖపట్నంలో ఉన్నటువంటి ఏ గంటా శ్రీనివాసరావు, అయ్యన్నపాత్రుడు, అచ్చెన్నాయుడు ఇట్లాంటి వాళ్ళు కూడా చూసుకుంటే రాయలసీమ వాళ్ళు అంత కోటీశ్వర్లు కాదు.
హ్మ్. అవును.
కోస్తా వాళ్ళు రాయలసీమ వాళ్ళ కంటే కోస్తా వాళ్ళు ధనవంతులైన నాయకులు, వందల వేల కోట్ల ఆస్తులు ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
రాయలసీమలో వాళ్ళు వీళ్ళతో పోటీ పడతారు కోస్తా నాయకులతో.
హ్మ్.
ఉత్తరాంధ్ర వాళ్ళు ఇందులో పావు వంతు కూడా ఉండదు అక్కడున్న నాయకుల ఆదాయ వనరులు.
హ్మ్. హ్మ్.
ఈవెన్ పబ్లిక్ కూడా ఇక్కడ మనకి బెజవాడలోనూ ఇక్కడ 1 కోటి రూపాయలు వాల్యూ చేసేటటువంటి ఇల్లు ఉంటే అక్కడ 20 లక్షలు 25 లక్షలు చేస్తుంది.
హ్మ్.
పొలాలైనా వాల్యూ అయినా అంతే ఉంటుంది.
హ్మ్.
కాబట్టి వెనుకబాటుతనం పరంగా చూస్తే రాష్ట్రం మొత్తం మీద హయ్యెస్ట్ వెనుకబాటుతనం ఉత్తరాంధ్ర.
హ్మ్.
ఇంకోటి స్వచ్ఛమైన నిజాయితీతో కూడినటువంటి జనాభా ఎక్కడైనా ఉన్నారంటే ఒక్క ఉత్తరాంధ్రలోనే కనబడుతుంది.
హ్మ్.
వాళ్ళు చిన్నపాటి పని చేస్తే విపరీతమైన సంతోషపడిపోతారు.
అవును.
చంద్రబాబు నాయుడికి అక్కడ పట్టు ఎందుకు ఉందంటే చిన్న చిన్న పనులు చేసినందుకు తెలుగుదేశం టైం.
హ్మ్. హ్మ్.
దానికి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చాక అక్కడే బాగా కాన్సన్ట్రేట్ చేసుకొచ్చాడు. ఇప్పుడు వైజాగ్ విపరీతమైన మౌలిక వసతులు వస్తున్నాయా, భోగాపురంలో ఇప్పుడు ఎయిర్పోర్ట్ కారణంగా విశాఖ విజయనగరం జంట నగరాలు అయిపోబోతున్నాయి దాదాపుగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు విజయనగరం సరిహద్దే కదా భోగాపురం అంటే, దాదాపుగా 2 జిల్లాలు ఒకటవుతున్నాయి.
అవును. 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 కలిసిపోబోతుంది. అవును.
హైదరాబాద్ సికింద్రాబాద్ స్టైల్లోకి వచ్చేస్తుంది.
అంతే. విశాఖ విజయనగరం.
దానికి తోడు పోర్టు, మూలపాడు పోర్టు, అది 3 రాష్ట్రాలతో ఉపయోగం, ఛత్తీస్గఢ్, ఒరిస్సా, ఆంధ్ర, 3 ప్రాంతాల ఎక్స్పోర్ట్ హబ్ కాబోతుంది అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదొక డెవలప్మెంట్ చేసుకొస్తున్నాడు. దానికి తోడు సుదీర్ఘకాలం మాటలు చెప్పడానికే తప్ప చేతలకి సాధ్యం కానటువంటి ఉద్దానం, దానికి కంప్లీట్గా ఇప్పుడు తాగునీరు ఇచ్చాడు.
హ్మ్. అవును. హ్మ్.
ప్లస్ కిడ్నీలకు సంబంధించినటువంటి హాస్పిటల్ అయ్యి రీసెర్చ్ సెంటర్ కూడా పెట్టాడు.
అవును. హాస్పిటల్, భారీ హాస్పిటల్ పెట్టారు. అవును.
మౌలిక వస్తువుల కల్పనలో ఉత్తరాంధ్రకి ఇప్పుడు జరిగినన్ని మౌలిక వస్తువుల కల్పన గత 70 ఏళ్లలో జరగల.
హ్మ్.
అంటే 70 ఏళ్లలో జరగలేదంటే శాంతమని కాదు, అప్పుడు జరిగే ఒకేసారి ఒక్క 4 ఏళ్లలో ఇంత భారీ ఎత్తున జరగడం అన్నటువంటిది ఇప్పుడే జరిగింది.
హ్మ్. అవును. హ్మ్.
ఇంకా చేస్తాను నేను అని చెప్పుకోవడానికి అక్కడి నుంచి చేస్తుండొచ్చు అతను.
అంతే.
శంఖారావం అంటే లాస్ట్ టైం పాదయాత్ర చేశారు కానీ కంప్లీట్గా ఈ శంఖారావం యాత్రలు మాత్రం నాకు తెలిసి ఈ రెండు చోట్లే అనుకుంటా సభలు నిర్వహించింది. నెల్లూరు ఒకటి, ఇంకోటి ఎక్కడో, అంటే పూర్తి స్థాయిలో చేయలేకపోయారు. ఈసారి ఈ యాత్రల ద్వారా, ఈ సభల ద్వారా మేనిఫెస్టో ప్రకటన లేదంటే ఇప్పుడు ఇస్తున్న సంక్షేమాలకు సంబంధించి మెరుగైంది మీ ఇచ్చేది దానికి ఒక వేదిక అవుతుందా? అంతకుమించి వేరే ప్రచారం ఏమన్నా ఉంటుంది దీంట్లో?
ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు నవరత్నాలు 2019 ఎజెండా, 2014 ఈ ఎజెండా ఏం లేదు.
అవును అవును అవును, అవన్నీ పాదయాత్రలు ప్రకటించేశారు అప్పుడు.
మేనిఫెస్టో వాళ్ళకి మళ్ళీ ఏదో పెట్టారు, అది ఎవరికి పెద్దగా వెళ్ళలేదు. 2019లో పాదయాత్రలు అనౌన్స్ చేశారు.
అవును.
చేసిన వాటిని ఫైనల్ పిక్చర్ వచ్చేటప్పుడు నవరత్నాలు అన్నదే హైలైట్ మేము అని ఆ ఉట్టి 2 పేజీల మేనిఫెస్టోని పెట్టారు. అందులో కొన్ని చేయని ఉన్నాయి, మద్య నిషేధమో లేకపోతే కనుక ఉద్యోగులకు సంబంధించి ఏడాదికోసారి జనవరికి క్యాలెండర్ అని, మిగతాయి చేసుకుంటూ వచ్చారు. అవి ఇప్పుడు పబ్లిక్లో అయితే కనుక చంద్రబాబు నాయుడు చెబితే 20-30% వరకు మాత్రమే నమ్మకం ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి చెప్తే 70-80% వరకు నమ్మచ్చు అన్నటువంటిది వరకు ఉంది. ఎందుకంటే ఇతను చెప్పిన వాటిట్లో చేసి చూపించాడు. ఆయన ఫీజు రియంబర్స్మెంట్ అదే సరే దాని పేరేంటి, సంపూర్ణ రుణమాఫీ, డ్వాక్రా రుణమాఫీనే అవ్వలేదు కాబట్టి కంపేర్ చేసినప్పుడు పథకాలు పొందిన వాళ్ళల్లో బాబు చెప్పి చేయలేదు, ఇతను చెప్పింది చేశాడు అనేటువంటిది ఉంది.
అవును, చేయలేదు.
చెయ్యని రెండు కూడా గుర్తుంటాయి. అయితే అవి అంత పెద్ద సీరియస్గా తీసుకుంటారా లేదా అన్నది ఒక పాయింట్. ఇప్పుడు మరి ఆ నవరత్నాలు కొనసాగిస్తాడా, లేకపోతే ఇంకా డబ్బులు ఏమైనా పెంచుతాడా, లేదా కొత్త పథకాలు ఏమైనా ప్రవేశపెడతాడా? ఇవి ఇప్పుడు ఎన్నికలలో హామీలు ఇవ్వాల్సి ఉంటుంది. అది రేపటి ఎన్నికల్లో ఏమైనా ఇస్తారేమో అని అంటే ఫస్ట్ శంఖారావంలో ప్రకటిస్తాడేమో, లేదా ఒక్కొక్క శంఖారావం దగ్గర ఒక్కొక్కటి.
ఈ శంకరావు.
అప్పుడు నవరత్నాలు కూడా ఒకేసారి కాకుండా ఒక్కో చోట ఒక్కొక్కటి ప్రకటించారు.
అవును అవును, అక్కడక్కడ. అవును,
మేబీ నేను అనుకోవడం పెన్షన్ పెంపు అన్నటువంటిది అనౌన్స్ చేస్తారేమో అనుకుంటున్నా.
అదే.
పెన్షన్ పెంపు ఒకటి, నన్ను రైతులకి ఇచ్చే డబ్బులు పెంపు ఒకటి ఏమన్నా చెప్తారేమో అనుకుంటున్నా.
అదే రుణమాఫీ కూడా చేస్తారని ఏదో ప్రచారం జరుగుతుంది, మరి అది సాధ్యం అవుతుందో లేదు.
అది సాధ్యం కాదేమో. దాని బదులు రుణమాఫీ చేయడం ఒకేసారి చేయడం కంటే కూడా ఇప్పుడు ఇట్లా ఇచ్చినట్టు ఏడాదికి 13,500 అన్నారు, 12,500 అని 13.5 అది కూడా కేంద్రం దాంతో కూడా కలిపి కదా. అది కాకుండా నేనే ఓ 10,000 వేస్తాను అంటే ఇప్పుడు 7,500 వేస్తున్నట్టు, ఓ 15,000 నేను వేస్తాను, వాళ్ళు 6 ఇస్తున్నారు కదా, 15,000 నేను వేస్తానని చెప్పచ్చు ఒకేసారి రుణమాఫీలు దానికంటే కూడా అది బెటరు. డ్వాక్రా వాళ్ళకి క్రిందటిసారి రుణమాఫీ చేస్తానన్నాడు, తన అధికారంలోకి వచ్చాక 28,000 కోట్లు ఉంటే ఏడాదికి ఎంతని ఈ ఏడాది కూడా వేసేశారు. మొత్తం 5 ఏళ్ల నుంచి డబ్బులు పడతా వచ్చినాయి కాబట్టి దానికి సంబంధించి ఎంత ఏంటి అనేటువంటిది తేల్చే అవకాశం.
ఈ 4.5 ఏళ్ల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ప్రచార రూపంలో ప్రజల్లోకి వెళ్ళబోతున్నారు. అంటే ఇన్ని రోజులు లేరా అంటే బటన్ నొక్కే కార్యక్రమం, రకరకాల కార్యక్రమాలు అయితే ఏదో సభలో ఉన్నారు. కానీ ఇక్కడ ఈ సభ ద్వారా ఒక వ్యతిరేకత లేదంటే ప్రజలకు సమాధానం చెప్పాల్సిన పరిస్థితి, ప్రధానంగా రోడ్ల విషయంలో కానీ, కొన్ని కొన్ని డెవలప్మెంట్ సంబంధించి కానీ చెప్తారా దాని గురించి, లేదంటే ఆ రోడ్లు మేము వేస్తారా వేరే దాన్ని ఏమైనా స్కిప్ చేసేస్తారా?
అంటే ప్రాక్టికల్గా ఎట్లా ఉంటుందంటే రోడ్లు ఇప్పుడు రోడ్లు వేసిన చోట్లు అతనికి తెలుసు, వేయనివి తనకు తెలుసు. వెయ్యని వాటి గురించి ప్రస్తావించరు. అదిగో ఆయన 10,000 అసలు రోడ్లు అంటే చెప్పడం అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఇప్పుడు చంద్రబాబు టైంలో ఇన్ని వేల కోట్లు ఖర్చు పెడితే మేము ఇన్ని వేల కోట్లు ఖర్చు పెట్టామని నేనే చెప్తాడు. కానీ దాంట్లో రోడ్లు ఇప్పుడు ఆ మొక్క నేను ఈయన చెప్పాడు అనుకోండి, ఆ ఫోటోలు తీసి పెడతారు.
అవును.
ఒకే మొత్తం రాష్ట్రంలో రోడ్లన్నీ ఒకేసారి వేసేస్తారనుకోవడం అసాధ్యమైన పని.
లేదంటే ఎన్నికల ముందు ఏమైనా హడావుడిగా రోడ్ల కార్యక్రమం అదే కొన్ని చోట్ల వేస్తారు కానీ అంటే మెయిన్
ఇప్పుడు ఆల్రెడీ వేస్తున్నారు. స్టేట్ మొత్తం మీదన చిన్న చిన్న రోడ్లలో కూడా సిమెంట్ రోడ్లు కూడా వేసేస్తున్నారు చాలా చోట్ల.
అవును అవును.
మెయిన్ రోడ్లు ఏవి కావాలంటే R&B రోడ్లు అసలు సమస్య, అది పరిష్కరించాలి.
అది మెయిన్. అది సీసీ రోడ్లు కూడా వీధుల్లోనూ ఇలాంటి చోట వేస్తారు, కానీ బస్సులు తిరిగే R&B రోడ్లు, కార్లు తిరిగే రోడ్లు అవి ఎవరూ పట్టించుకోవట్లేదు.
అది అది ఫెయిలింగ్, అది ఫెయిల్యూర్.
అది కదా.
అది ఖచ్చితంగా మరి ఆయన ఏం చెప్తాడు, అది అసలు నోటి మాటలు కాదు అది చెప్పాల్సింది, ముఖ్యమంత్రిగా చేసి చూపించు.
అంటే దాని మీద ఒక హామీ అయినా ఇవ్వాలి కదా, మేము రేపొద్దున రాగానే ముందు ఆ రోడ్ల సంగతి చూసుకుంటాం.
ఆ మొక్క చెప్తే జనం నవ్వుతారు, ఎందుకంటే నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నోడివి చేయకుండా మళ్ళీ వస్తే చేస్తానంటే అట్టగా అది
అవును, అంటే రేపొద్దున ప్రతిపక్షాలు కూడా దాన్ని టార్గెట్ చేస్తాయి కదా.
చేస్తాయి ఆటోమేటిక్.
మరోపక్క వీళ్ళిద్దరూ ఉమ్మడిగా మల్టీ స్టారర్ చూపించబోతున్నాం జనాలకి అనేది, అంటే ఇప్పటివరకు దాదాపు ఈ నెలలోనే 20 ఎన్నో పెట్టుకున్నారు ఈయన సభలు చంద్రబాబు నాయుడు గారు. పవన్ కళ్యాణ్ చంద్రబాబు ఇద్దరు కలిసి అంటే ఈ సీట్ల పంపకాలు అయిపోయిన తర్వాత దిగుతారా, లేదు అంటే ఈ ప్రచారంలోనే యాత్రలోనే ఎక్కడికెక్కడ అభ్యర్థులను ప్రకటించుకునే అవకాశం ఉంటుందా?
వాళ్ళ దగ్గర ఏదో సంథింగ్ ఒక కమ్యూనికేషన్ గ్యాప్ ఉన్నట్టు కనబడుతోంది. అది సీట్ల సర్దుబాటు తేలకపోవడం వల్ల పవన్ ముందుకు రావట్లేదా అని డౌట్ ఉంది.
కమ్యూనికేషన్ గ్యాప్ ఏదైనా సీక్రెట్ మెయింటైన్ చేస్తున్నారా?
సీక్రెట్ కాదు, ఇద్దరి మధ్యన కమ్యూనికేషన్ గ్యాప్ అంటే ఇద్దరికి ఇంకా పూర్తిగా పొసగలేదేమో.
అవునా?
ఎందుకు అంటే మీరు ఒకసారి గుర్తుకు తెచ్చుకుంటే మన చంద్రబాబు గారి ఇప్పుడు ఈ సభలు ఏవైతే జరుగుతున్నాయో రోజుకి ఒకటో రెండో, ఇవన్నీ అప్పుడు అనౌన్స్ చేసింది ఏంటి, ఇద్దరు కలిసని, ఇద్దరు కలిసి రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల రోజులు 25వ తారీఖు దాకా తిరుగుతారని, దాదాపుగా మూడొంతులు వాటిట్లో పవన్ కళ్యాణ్ కూడా పాల్గొంటాడని.
అవును.
కానీ పవన్ని లేకుండా ఉట్టి చంద్రబాబే తిరుగుతున్నారు. అంటే అర్థం ఏంటి, రెండు కోణాలు.
అంటే అప్పుడు అన్నది ఏంటంటే 3వ తారీఖు జనవరి 3ని ప్రకటన చేసేస్తారు, సంక్రాంతిలో క్లారిటీ వచ్చేస్తుంది, ఇద్దరు సభలు ఉంటాయి అన్నారు. అది అవ్వలేదు, క్లారిటీ రాలేదు కాబట్టి మరి ఇంకా ఆయనే సింగిల్కి వెళ్తున్నాడేమో అదే అంటున్నాను.
ఎందుకని రాలేదు? ఇప్పుడు దానికి మోడీ వచ్చి చెప్పక్కర్లేదు, సోనియా గాంధీ చెప్పక్కర్లేదు కదా, వీళ్ళిద్దరు కూర్చున్న నిర్ణయమే కదా.
అంటే 170 సీట్లు వీళ్ళిద్దరూ పనిచేసుకుంటే రేపు పొద్దున్న ఒకవేళ బీజేపీతో కలవాల్సి వస్తే ఇంకా వాళ్ళకి కేటాయించడానికి సీట్లు ఉండవు కదా, అందుకని ఎదురు చూస్తున్నారేమో మేబీ.
ఎందుకు అది అది ఉంటే అప్పుడు వీళ్ళిద్దరిలో కొంచెం త్యాగం చేసుకోవాలి అంతే.
పంపకాలు అయిపోయిన తర్వాత ఇంకెలా త్యాగం చేస్తారు?
అంతే, ఇదిగో మీ దాంట్లో ఈ 4 ఇయ్యి, నా దాంట్లో నేను ఇది ఇస్తానని చెప్పుకోవాలి. అంతేగాని వాళ్ళేమో వస్తానని నీతో ఏం చెప్పలేదు కదా, తెస్తాను అయిపోయింది.
అంటే రానని కూడా చెప్పలేదు కదా.
కాబట్టి నువ్వు వాళ్ళ కోసం ఎందుకు ఆగడం?
అంటే అదొక రీజన్ ఏమో అంటున్నాను నేను అంతే.
లేదు, అంత సీన్ అయితే కాదు. ముందు వీళ్ళిద్దరికి ఏదో క్లారిటీ రాలా, ఇతను ఎన్ని సీట్లు అడుగుతున్నాడో అన్ని ఇవ్వలేకపోవడము, ఇతను అడిగే ముఖ్యమంత్రి షేరింగ్ ఏమన్నా అడుగుతున్నాడు, ఎందుకంటే ఇతని మీద ప్రెషర్ ఉంది. ఈవెన్ ముద్రగడ, హరిరామ జోగ ఇలాంటి వాళ్ళు కలుస్తారన్నప్పుడు కూడా ముందు మీరు వెళ్ళి ముఖ్యమంత్రిని కన్ఫర్మ్ చేసుకోండి, ఓ 50 సీట్లు కన్ఫర్మ్ చేసుకోండి అంటున్నారు.
అది.
కాబట్టి అది లేకపోవడం ఒక ఎత్తు. రెండవది ఈయన ఏమంటున్నాడు, మొన్నటిదాకా ఏమన్నాడు, జనవరి కల్లా ఫైనల్ చేసేసి సంక్రాంతి నుంచి అన్నారు మేనిఫెస్టో.
అవును.
కానీ అసలు ఇద్దరూ ఫైనల్ చేసింది లేదు. మేనిఫెస్టోలో కూడా ఇప్పుడు ప్రచారం ఏం జరుగుతుంది, అది కూడా తెలుగుదేశమే ప్రచారం చేసుకుంటుంది, సభలు కూడా తెలుగుదేశమే పెట్టుకుంటుంది.
ఆ సూపర్ సిక్సే. అంతే. వాళ్ళు ఒక రకంగా దాన్ని ఉమ్మడి మేనిఫెస్టోగా కూడా చూడలేమేమో.
లేదని చెప్పేశారు కదా, అది వాళ్ళ మేనిఫెస్టో, అవి యాడ్ చేస్తామన్నారు. కాబట్టి ఇప్పుడు జరుగుతున్నది ఏంటంటే, ఒకటి పవన్ కళ్యాణ్ అమాయకత్వాన్ని తెలిసి చూసుకుని పైన ఆయన్ని దువ్వేసి వీళ్ళ నాటకం వీళ్ళు ఆడుతూ ఉండాలి.
కానీ జాయింట్ యాక్షన్ కమిటీ అని ఒకటి వేశారు కదా, ఏమైంది అది? అంటే దాంట్లో ఏమన్నా నిర్ణయాలు ఏమన్నా తీసుకున్నారా అసలు ఏమన్నా?
ఎవరండి అసలు పెద్దోళ్ళు ఇద్దరు కూర్చుంటేనే తేల్చుకుంది, కింద ఉన్న కమిటీలు ఏం తేలుస్తాయి? అదేంటంటే చాయ్ బిస్కెట్స్ మీటింగ్స్ అంటారు. కాసేపు కూర్చుని సొల్లి కోసం ఏదో జరుగుతోందని చెప్పి ప్రచారం కోసం తప్పించి, అది కూడా గేమ్లో పార్ట్. తెలుగుదేశం ఆడే ఆట ఎట్లుంటుందంటే ఎప్పుడు కూడా పొత్తులలో డామినేషన్ తనది ఉంచుకోవడానికి, పక్కన వాళ్ళని ఎదవలను చేయడానికి కింద ఇట్లాంటి కమిటీలు ఉంటాయి. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ ఎట్లుంటుందంటే, కేశినేని నాని దగ్గరకు ఓ ముగ్గురు పంపించారు. పంపించినప్పుడు ఏం చేయాలా, నువ్వు ఎందుకు ఎట్ట గొడవ చేస్తున్నావు, నీ అభిప్రాయం ఏంటి చెప్పు అని అడిగి తెలుసుకోవాలి. దానికి ముగ్గురు ఎందుకు, డైరెక్ట్ కేశినేని నానిని పిలుచుకుని చంద్రబాబు మాట్లాడితే అయిపోయింది కదా.
అంతే. అవును.
అయిపోయింది. పిలిచాడు, ఓసారి మాట్లాడాడు, కేశినేని నాని తన ఉద్దేశం ఏంటో చెప్పాడు. ఈయన సమస్య పరిష్కరించే ఉద్దేశం లేడు. అప్పుడు ముగ్గురిని పంపించి సంప్రదింపుల ద్వారా కేశినేని నానితో మాట్లాడారు అని చెప్పారు. కానీ నాని ఏం చెప్పాడు, నువ్వు మీటింగులు పాల్గొవద్దని చెప్పాడు చంద్రబాబు అని చెప్పాడు. సింపుల్ కదా.
అవును.
అంటే ఇది చూసే వాళ్ళకి ఏమనిపిస్తుంది, ఏదో సమస్య పరిష్కారం చంద్రబాబు గారు చూడరా, jagan కి మళ్ళీ మొహాన్ని చెప్పడం, కాస్త కూర్చున్నాను తీరా చూస్తే ఏం చెప్పలేక ముగ్గురిని పంపించినట్టు.
అవును.
ఇప్పుడు ఈ కమిటీలు కూడా అదే. ఏంటి, జనసేన పాయింట్లని వీళ్ళ మేనిఫెస్టోలో పెట్టడానికి ఇంట్రెస్ట్ లేదు. తెలుగుదేశం గవర్నమెంట్లో జనసేన అవసరం, జనసేనకి 10% ఓట్లు ఉన్నాయి కాబట్టి దాన్ని మనం కలుపుకెళ్ళాలి. కానీ జనసేనకి మనం ఏదో పని చెయ్యాలి, మన వల్ల జనసేనకి ప్రయోజనం పొందాలని లేదు వాళ్ళకి. జనసేన వలన తాము ప్రయోజనం పొందాలనుకున్నారు. ఏంటి వాళ్ళ ఉద్దేశం, 30 నుంచి 32 మార్కులు మాకు గ్యారంటీ, జనసేన వస్తే మిగతా 3 మార్కులతో పాస్ మార్క్ వచ్చేస్తుంది, మేము పాస్ అవ్వడానికి జనసేన కావాలి, కానీ జనసేన 3 మార్కులు ఉన్నటువంటి వాడికి మా 32 ఎందుకు ఇస్తాం అనేటువంటి ధోరణిలో ఉన్నారు వాళ్ళు.
అవును. అవును.
అందుకోసమనే వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏది స్పష్టతనివ్వట్ల. పవన్ కళ్యాణ్ లాంటి వాడు ఏంటంటే ఊరికినే ఉబ్బిపోతాడు. డైరెక్ట్ చంద్రబాబు నాయుడు కూర్చోబెట్టి మాట్లాడేటప్పటికి ఈయన ఉబ్బిపోతున్నట్టున్నాడు. అందుకని వాళ్ళు ఆడుతున్న ఆట ఈయనకి తెలియనంత అమాయకుడా, లేకపోతే తెలియనితనం అన్నా అయ్యి ఉండాలి.
స్పష్టత లేకుండానే ఉమ్మడిగా సభలు ఎలా పెడతారు, సాధ్యం అవుతుంది అది?
పెట్టలేదు కదా ఇప్పటిదాకా. నేను అంటోంది అదే, రేపు పెట్టాలి అంటే అప్పటికన్నా స్పష్టత వస్తుందా?
అదే అదే రేపటి నుంచి అని అది అంటున్నాను.
ఇవాళ స్పష్టత అనేది ఎవరివ్వాలి ప్రాక్టికల్గా?
అంటే సీట్లు సర్దుబాటు చేసేసుకునే సభకి వెళ్ళాలి వెళ్తే. లేదు అలా కాకుండా వీళ్ళు ఉమ్మడి సభలు పెడతానంటే రేపొద్దున జనాల్లో అభ్యర్థుల్లో అయోమయం కంటిన్యూ అవుతుంది.
ఇప్పుడు ప్రాక్టికల్గా ఈ మొత్తం ఎపిసోడ్లో ఒక రకంగా చెప్పాలంటే విక్టిమ్స్గా మారుతున్న జనసేన వాళ్ళు. ఎందుకని ఇప్పుడు సీట్ల సర్దుబాటు కాకుండా సీట్ల పేర్లు అనౌన్స్ చేసేస్తుంది ఎవరు? చంద్రబాబు నాయుడు. మండపేట అనౌన్స్ చేసేసాడు, అరకు అనౌన్స్ చేసేసాడు. మరి మండపేట జనసేన వాళ్ళు కోరుకుంటున్నారే, అరక్పోయిన వాళ్ళు కోరుకోవట్లేదు అనుకుందాం, అనౌన్స్ చేసేస్తున్నాడు.
అవును.
ఇక్కడ వీళ్ళ వైపుకి ఏది తేల్చట్లేదు. పవన్ కళ్యాణ్ తప్ప చంద్రబాబు తప్ప అంటే వీళ్ళ దృష్టిలో పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు తప్ప అనుకుంటారు జనసేన వాళ్ళు. తెలుగుదేశం వాళ్ళు ఏమనుకుంటారు, పవన్ కళ్యాణ్కి అంతా తెలుసులే, వీళ్ళు పిల్లలు కదా రెచ్చిపోతారని చెప్పట్లేదులే అని తెలుగుదేశం వాళ్ళు అనుకుంటారు. ప్రాక్టికల్ కాన్సెప్ట్ ఏంటి, పబ్లిక్లోకి ఏంటి అన్న స్పష్టత ఇవ్వకుండా వెళ్తే రేపొద్దున ఎందుకు రావాలి? చిన్న ఎగ్జాంపుల్, ఇప్పుడు జనసేన వాళ్ళు ఒక నియోజకవర్గంలో ఒక నాయకుడు, తెలుగుదేశం పార్టీ నాయకుడు ఇద్దరు ఉంటారు. ఆ ఊర్లో మీటింగ్ పెడతారు. ఆ ఊర్లో జనసేన వాళ్ళకి కన్ఫర్మ్ కాకుండా ఎందుకు జనాలను వేసుకురావాలి వాళ్ళు?
అవును,
తెలుగుదేశం వాళ్ళకి కన్ఫర్మ్ కాకుండా వాళ్ళు జనాలను ఎందుకు వేసుకురావాలి?
అంతే కదా.
జనాలు ఊరికినే వచ్చేస్తారు ఎగబడిపోయి అంటే అమాయకత్వం. పవన్ కళ్యాణ్ వస్తున్నాడంటే కొంతమంది వస్తారు, నో డౌట్, ఫ్రీగా డబ్బులు లేకుండా.
అవును అవును అవును.
కాకపోతే వాళ్ళకు కూడా వెహికల్స్ అరేంజ్మెంటు, ఫుడ్ గిడ్డు లాంటివి చూడాలి ఆ వచ్చే వాళ్ళకు కూడా.
అవును అవును అవును.
అది చెయ్యాలంటే ఓ నాయకుడు ఖర్చు పెట్టాల్సిందే కదా.
అంటే ఒకవేళ అందుకే ఉమ్మడిగా పెడదాం అనుకుంటున్నారేమో, అంటే పవన్ కళ్యాణ్ వస్తే జనం బాగా వస్తారని.
అసలు ఈ ఫస్టే పెట్టాలి కదా అంటున్నా.
బాబు.
ఇప్పటిదాకా పెట్టకపోవడానికి కారణం అదే. ఆ స్పష్టత రాకుండా ఉమ్మడి మీటింగులు పెడితే ప్రయోజనం ఉండదు. ఇప్పుడు కూడా మేబీ అది డ్రాగ్ చేస్తూ ఇప్పటికిప్పటికి 22 వచ్చేసింది, ఆయన సభలు 29కి అయిపోతాయి.
అవును.
ఆ తర్వాత ఉమ్మడి సభలు అంటారేమో.
అవును, ఆ తర్వాతే కదా ఫిబ్రవరి కరెక్ట్గా 2 నెలలు ఉంటుంది.
ఆ తర్వాత ఉమ్మడి సభలు పెట్టుకుని ఇంకేంటి ఉపయోగం అంటే, తెలుగుదేశం సభలు జనసేన వాళ్ళని వారాహి ఆపిచ్చేశారు. 1, 2 రెండు జిల్లాలతో అయిపోయింది, వారాహి అయిపోయింది. ఈయన ఒక్క జిల్లాని తిరగట్లేదు. ఆ తర్వాత మళ్ళీ ఇద్దరు మీటింగులు అంటే జనసేన మీటింగులు కాదు.
అవును.
అప్పుడు జనసేనని ఎలా వాడుకుంటున్నారు?
అదే కదా. అంటే 2 నెలలు ఉంటుంది ఇంకా టైము వాళ్ళకి, ఫిబ్రవరిలో స్టార్ట్ చేస్తే కనుక. నెక్స్ట్ షర్మిల గారు కూడా బస్సు యాత్ర చేయబోతున్నా కాంగ్రెస్ తరఫున. అంటే ఇంకా ఇక్కడ పాదాల మీద నడిచే యాత్ర అయితే చేస్తానే అనలేదు, మేబీ ఆవిడ చేయాలంటే చేయొచ్చు, టైం లేదన్నా మరి ఏంటో. బస్సు యాత్ర ఆల్రెడీ వైసీపీ చేస్తుంది బస్సు యాత్ర, మరి ఇంకా కొనసాగుతుందేమో. అయిపోయినట్టుంది కదా, డిసెంబర్ నెలాఖరికి అయిపోయింది. ఈ బస్సు యాత్ర వల్ల, కాంగ్రెస్ బస్సు యాత్ర చేయడం వల్ల ప్రజల్లోకి వెళ్ళడం వల్ల ఏమైనా ఉపయోగం ఉందా?
బస్సు వాళ్ళకు ఉపయోగం ఉంటుంది, బస్సు అద్దెలకు ఇచ్చే వాళ్ళకి బాగుంటుంది, 4 రూపాయలు వస్తాయి వాళ్ళకి డబ్బులు. కొంతమంది కార్యకర్తలకు భోజనం దొరుకుద్ది. చాలా కాలం నుంచి కాంగ్రెస్ పార్టీకి అంటూ నమ్ముకుని ఇంకా కాంగ్రెస్ బతకాలని కోరుకుంటున్నటువంటి కొంతమందికి కాస్త ఉపాధి ఏమన్నా దొరుకుతుంది 4 రోజులు.
క్యాడర్ కాంగ్రెస్ క్యాడర్.
అది
అంటే ఈమె ఏమన్నా ప్రచారాలు, ఈమె హామీలు కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక మేనిఫెస్టో.
ఇచ్చేయచ్చు. కావాలంటే భారతదేశాన్ని సింగపూర్ లాగా మారుస్తానన్ను, లేకపోతే ఆంధ్రప్రదేశ్ని జపాన్ లాగా మారుస్తానన్ను, ఊరు మంది కాకపోతే రోడ్డు అంతా దేకచ్చు అని చెప్పి, ఏది ఒంటి మీద కట్టుకున్న బట్ట మంది కాకపోతే నేలంతా దేకచ్చు అని ఒక సామెత ఉంది కదా. మనం ఎట్టా గెలవనప్పుడు ఏమైనా ఆమె రేపు పొద్దున ప్రత్యేక హోదా ఇచ్చేస్తాం.
అంటే మొన్నటి వరకు కర్ణాటకలో ఉన్న వాటినే యాజ్ రేవంత్ రెడ్డి గారు ఇంచుమించుగా అవే తెలంగాణలో ప్రకటించేశారు, అయిపోయింది. ఇప్పుడు ఇది కాంగ్రెస్ పార్టీయే కాబట్టి ఈవిడ కూడా కాంగ్రెస్ కాబట్టి అవే పథకాలు ఈవిడ తెస్తే ఆల్రెడీ అవే ఇంచుమించు సేమ్ చంద్రబాబు గారు ఆల్రెడీ ప్రకటించేశారు ఆ నవశక్తి స్త్రీశక్తి పేరుతో ఏదో దేంతో, ఇంకెలాగా ఉంటుంది?
ఇక్కడ విచిత్రం ఉంది. తెలంగాణలో రేవంత్ రెడ్డి అనౌన్స్ చేశాడు,
అవును
రాహుల్ గాంధీతో చేయించాడు, కమిటీ తనే ప్లాన్ చేసుకున్నాడు.
అవును.
ఆంధ్రప్రదేశ్లో షర్మిలను పీసీసీ ప్రెసిడెంట్ కంటే ముందే 11 మందితో కమిటీ వేశారు, మేనిఫెస్టో కమిటీ, షర్మిల రాకముందే. కాబట్టి ఇప్పుడు ఆ మేనిఫెస్టో కమిటీ ఇచ్చిన దాన్నే షర్మిల చెప్పాలా, లేకపోతే షర్మిల సొంతగా చెప్పాలా?
ఈవిడ మళ్ళీ కొత్తగా ఏమన్నా సొంతగా మేనిఫెస్టో రెడీ చేస్తారు.
వీడు చెప్పినా అడిగేది ఎవడు లేడు, ఇస్తాను నేను అందరికీ తలకు 50,000 ఇస్తానని చెప్పచ్చు. ఎక్కువగా ఈవిడ మతం మీద డిపెండ్ అవుతుంది కాబట్టి మత హామీలు ఏమైనా ఇస్తుందేమో, క్రిస్టియన్ ఫాదర్స్ అందరికీ తలా 50,000 ఇస్తానని కానీ అటు ఏమని చెప్పుద్ది అని చూడాలి.
అంటే నిజంగా మతపరమైన ఓట్లు కొల్లగొట్టడం, అది కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఓటు బ్యాంక్ కొల్లగొట్టడం అనేది షర్మిల గారితోనో లేదంటే కాంగ్రెస్ గారితోనో సాధ్యం అవుతుందా?
అదే ట్రై చేస్తున్నారు కదా. క్రిస్టియన్ అనే పేరు పదే పదే వాడతా మణిపూర్లో 20,000 చర్చిలు ధ్వంసమైనవి అని ఈవిడ ఒక కొత్త సర్టిఫికేట్ ఇచ్చింది.
అవును, మణిపూర్.
20,000 చర్చిలు అక్కడ ధ్వంసమైనవి అని చెప్పి ఎవరు చెప్పారు ఈవిడికి? వాళ్ళు ఆయన చెప్పాడా, లేకపోతే ఎవరైనా మత పెద్ద వచ్చి చెప్పిపోయాడా? ఇంకోటి అక్కడ జరుగుతున్న గొడవ ఏంటి? కుకీలకి మెయితీ తెగలకి మధ్య జరుగుతున్న గొడవ. కుకీలు ఎవరు? వాళ్ళల్లో కొంతమంది కన్వర్టెడ్ క్రిస్టియన్స్ ఉన్నారు కుకీలు. కానీ ఎక్కడి నుంచి వస్తున్నారు వాళ్ళు? మయన్మార్ నుంచి వస్తున్నారు, చైనా అండతో చేస్తున్నారు. విదేశీయుల అండతో ఈ దేశం మీద దండయాత్రలు చేసి ఇక్కడున్న ఆలయాలు కూలుస్తా మెయితీ తెగలు సంప్రదాయ హిందూ వీళ్ళు వాళ్ళ మీద దెబ్బతీస్తున్నారు.
అవును.
దానికి ప్రతీకారం ఏమైనా జరిగితే కనుక ఇప్పుడు దాన్ని కంట్రోల్ చేసుకొచ్చింది ప్రభుత్వం. ఇప్పుడు ఆవిడ అక్కడ ప్రస్తావిస్తూ ఉందంటే ఆవిడ ద్వారా ఇక్కడ మతాన్ని రెచ్చగొట్టాలని చూస్తున్నారు, క్రిస్టియన్స్ ఓట్లను డివైడ్ చేయాలని చూస్తున్నారు.
అంటే మొన్నటి వరకు ఈవిడ మాట్లాడారు కానీ నిన్న అందులో జగన్మోహన్ రెడ్డి గారిని కూడా లాగడం, ఆయన ఏం మాట్లాడలేదు, దీని మీద స్పందించలేదని. కంప్లీట్గా క్రిస్టియన్ ఓటు, దళిత ఓటు రెండింటినీ కూడా, అంటే అందులో కూడా క్రిస్టియన్స్ ఉండొచ్చు ఉండకపోవచ్చు కదా, దళితులందరూ క్రిస్టియన్స్ అనడానికి లేదు, ఆ ఓట్ బ్యాంక్ని టార్గెట్ చేయడం
అదే ట్రై చేస్తుంది. ఏముంది?
జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడలేదు అని అడగడం అంటే. రైట్, చూద్దాం. మొత్తానికి నలుగురు యాత్రలకు సిద్ధమవుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి పవన్ కళ్యాణ్, చంద్రబాబు గారు, అలాగే షర్మిల గారు కూడా. మొత్తం మీద ఆంధ్రప్రదేశ్లో హడావుడి మొదలైపోయింది, ప్రచార హోరు. వీళ్ళ హామీలు ఎలా ఉంటాయి, వీళ్ళ మేనిఫెస్టోలు ఎలా ఉంటాయి, ఓటర్ ఆలోచన ఎలా ఉంటుంది చూద్దాం.